TDP అభ్యర్థి కాకర్ల సురేష్ ప్రచారం నిమిత్తంలో భాగంగా ఈరోజు నెల్లూరు జిల్లాకు చెందిన కొంతమంది వీర మహిళలు ఇక్కడికి ఆయన మద్దతు తెలిపేందుకు చాలా వరకు వచ్చారు. వారు ఈరోజు ఇక్కడ ప్రచారం చేస్తూ ఉన్నారు. వారు పల్లెల్లో తిరుగుతూ కాకర్ల సురేష్ మద్దతు తెలుపుతూ వారికి కాకర్ల సురేష్ తరపున ప్రజలకు జనసేన వీర మహిళలుగా వీరు ప్రచారం చేస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, మీరు గత కొన్ని రోజులుగా ప్రచారం నిర్వహిస్తున్నారు, కాకర్ల సురేష్ తరపున ప్రచారం చేస్తున్నారు, ఎలా ఉంది ఈ ఏరియాలో?
స్పందన బాగుందండి. ప్రతి ఒక్కరు కాకర్ల సురేష్ గారి పేరు చెప్పంగానే సంతోషపడుతున్నారు. మేమందరం ఆయనకే సపోర్ట్ చేస్తామమ్మా, మాకెవరు చెప్పాల్సిన పని లేదు. కాకర్ల సురేష్ గారు మాకు గత 3 సంవత్సరాల నుంచి కాకర్ల ట్రస్ట్ అనే సంస్థ పెట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వృద్ధులకు సైకిళ్ళు, వితంతువులకు పెన్షన్లు, తర్వాత బస్సు పాసులు ఎన్నో చేశారు. కాబట్టి మా ఉదయగిరి నియోజకవర్గం బాగుపడాలంటే కాకర్ల సురేష్ గారు రావాలని మేము కోరుకుంటున్నామని చెప్పి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. కాకర్ల సురేష్ గారు ఖచ్చితంగా గెలుస్తారని జనసేన పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం.
అలాగే జనసేన పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు మణికంఠ రెడ్డి ఆయన పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఆయన ప్రభావం ఏమైనా చూపిస్తుందా ఇక్కడ?
అసలు ఏం లేదండి. చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు అని చెప్పి ఆయనకి మాత్రం, ఆయన చుట్టుపక్కల వాళ్ళకి మాత్రం ఇంకా ఎవరికీ తెలీదు. ఒక్క జనసేన పార్టీలో వచ్చిన తర్వాత మా పవన్ కళ్యాణ్ గారు ఆయనకి జనసేన పార్టీలో జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పచెప్పాడు. ఆ రోజు నుంచి ప్రతి ఒక్కరూ ఆయన చెప్పినట్టు వినడం స్టార్ట్ చేశారు. ఎప్పుడైతే ఆయన కంచంలో ఎవరైనా తినే కంచంలో ఎవరైనా అందులో మట్టేసుకుంటారా, ఆయన కంచంలో ఆయనే మట్టేసుకొని వైసీపీ ప్రభుత్వాన్ని నిన్నటి మొన్నటి వరకు వైసీపీ వాళ్ళు ఈ విధంగా ఉన్నారు, వాళ్ళ ప్రభుత్వం ఈ విధంగా ఉంది అని చెప్పి చెప్పిన ఆ ప్రభుత్వంలోనే మళ్ళీ ఆయన వెళ్ళి చేరారంటే ఆయన గురించి ఇంకా ఆయన మీదే మేము వదిలేస్తున్నాం. ఆయన గురించి మేమేం మాట్లాడదలుచుకోలేదు. ఆయన వెళ్ళడం వల్ల మన జనసేన పార్టీకి కానీ మన జన సైనికులకు కానీ జనసేన పార్టీ మీద ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఏం పడలేదండి.
అలాగే ఉదయగిరి నియోజకవర్గం చాలా మెట్ట ప్రాంతం మేడం. ఇక్కడ మెట్ట ప్రాంతము వాటర్ సమస్య కానీ ఇక్కడ తాగునీటికి కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఫ్లోరిన్ వాటర్ కూడా ఎక్కువ ఉంది. ఈ సమస్యలు ఏమైనా మీ దృష్టికి వస్తున్నాయా?
ఇక్కడ ఉన్న ప్రతి మండలంలో ఉన్న సమస్య ఇది ఒకటేనండి. యాక్చువల్గా ప్రతి చోట వాటర్ ప్లాంట్లు పెట్టున్నాయి కొన్ని చోట్ల, కానీ వాటి మీద మెయింటెనెన్స్ కూడా చేయలేకపోయింది ఈ ప్రభుత్వం. అట్లాగే గత 5 సంవత్సరాల నుంచి ఒక రోడ్డు కానీ ఒక విద్యా విధానం కానీ ఏమీ లేదు. అంటే కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ నెగ్లెక్ట్ చేశారు నాయకులు అనేవాళ్ళు, ఈ ప్రాంతాన్ని నెగ్లెక్ట్ చేశారు. ఇప్పుడు వచ్చిన వ్యక్తి 2 సంవత్సరాల నుంచి ఒక ట్రస్ట్ ద్వారా కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తా, మహిళా సాధికారతకి పెద్ద పీట వేస్తా, ప్రతి ఒక్కరికి యువతని, ప్రత్యేకంగా యువత గురించి చెప్తున్నానండి, ప్రతి యువత ఓటు ఈరోజు ఈ ఉదయగిరి నియోజకవర్గంలో కాకర్ల సురేష్ గారికే పడుతుంది. He is young and dynamic leader in Udayagiri నియోజకవర్గం.
మేడం, చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు అనౌన్స్ చేశారు. ఈ పథకాలు మీరు జనాల దృష్టికి తీసుకెళ్తున్న సమయంలో ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
ఇక్కడ చాలా అండి, సూపర్ 6 పథకాలు అనేది ప్రతి ఒక్కరిని ఆకర్షిస్తున్నాయి. ఒక ఇంటి తలుపు కొడితే తలుపు తీనాలంటే ఎవరు లేరండి. ఒక తెలుగుదేశ కార్యకర్త అనే వాళ్ళు ఇంటికి వెళ్ళి డోరు కొడితే వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా కావచ్చు, ఆ పథకాల గురించి చాలా వివరంగా వీళ్ళు వివరిస్తూ జరుగుతుంది, వాళ్ళు వింటున్నారు. చేంజ్ అయితే బాగా కనిపిస్తుందండి. ఈ నియోజకవర్గం అధిక మెజార్టీతో గెలవబోతుంది, ఇది ఖచ్చితం.
అలాగే ఉదయగిరి ప్రాంతంలో ప్రచారం నిర్వహించే సమయంలో తిరుగుతున్న టైంలో వారికి ఎదురవుతున్న అనుభవాలు కానీ చాలా మార్పు వచ్చిందని చెప్తున్నారు. సూపర్ 6 పథకాలు జనాల్లో తీసుకెళ్తే హ్యాపీగా స్వీకరిస్తున్నారని చెప్తున్నారు. అలాగే వాటర్ సమస్య, రోడ్ల సమస్య చాలా ఉన్నాయని చెప్తున్నారు. కెమెరా పర్సన్ సాయితో మధు, CMD news, Vinjamuru నుంచి.